ఖమ్మంలోని సర్వజన ఆసుపత్రిని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆకస్మికంగా పర్యటించారు. సుమారు అరగంటకు పైగా ఆసుపత్రి ప్రాంగణమంతా కలియతిరిగారు. వైద్యులు ఎవ్వరూ అందుబాటులో లేకపోవడంతో విస్మయం వ్యక్తం చేశారు. సూపరింటెండెంట్ ఆసుపత్రిలో లేకపోవడంపై తర్వాత వచ్చిన కలెక్టర్ను అడిగి ఆరా తీశారు. ఆసుపత్రి ప్రాంగణంలో ఉన్న చెత్త కుప్పలు, మాతా శిశు సంరక్షణ కేంద్రం వద్ద ఉన్న పెద్ద మురుగు గుంటను చూసి అసహనం వ్యక్తం చేశారు. ఆసుపత్రి ఇంత అపరిశుభ్రంగా ఉంటే రోగులు ఎలా కోలుకుంటారని, కొత్త రోగాలు వస్తాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసుపత్రి పరిశుభ్రంగా ఉండాలని ఆదేశించారు.
స్టాఫ్ కొరత లేకుండా, మందుల కొరత లేకుండా హాస్పిటల్ పరిశుభ్రంగా ఉండేటట్టుగా రేపు రాబోయే నెలలో హెల్త్ మినిస్టర్ని, ఉన్నతాధికారులు కూడా పిలిపించి ఈ హాస్పిటల్కి కావాల్సినటువంటి అన్ని అంగుల్ని, హాస్పిటల్ ప్రాంగణాన్ని పరిశుభ్రంగా పెట్టడం ప్రధానం. హాస్పిటల్ కూడా నీట్గా పెట్టాలి. వచ్చినటువంటి బాధితులతోటి మర్యాదగా ఉండి వాళ్ళకి చేతనైన కాడికి మంచి వైద్యం అందించేటట్టుగా ఈ హాస్పిటల్ తీర్చిదిద్దాలని చెప్పి డాక్టర్స్కి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా బాధ్యత తీసుకున్నారు. ఇప్పటికే చర్యలు మొదలుపెట్టారు. అవుట్ సోర్సింగ్ ద్వారా కావాల్సిన స్టాఫ్ను తీసుకుంటున్నాం.